వరంగల్ నగరంలోని దుర్మాజిపేటలో సరస్వతి విద్యానికేతన్ నిర్వహించిన ఒక్కరోజు ఎస్ఎల్సి సైన్స్ ఫేర్ విద్యార్థుల ప్రతిభను వెలిగించింది. విద్యార్థుల సృజనాత్మకతను పెంచేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని పాఠశాల అధ్యక్షురాలు లావణ్య తెలిపారు. చిన్నారుల ఆలోచన శక్తి ప్రతి స్టాల్లో స్పష్టంగా కనిపించింది. సుమారు రెండు వందల మంది పిల్లలు పర్యావరణ సంరక్షణ, జలవనరుల ఉపయోగం, టెక్నాలజీ ఆధారిత మోడల్స్, భూకంప నిరోధక నిర్మాణాలు వంటి అంశాలపై ప్రదర్శనలు ఇచ్చి సందర్శకుల దృష్టిని ఆకర్షించారు. తల్లిదండ్రులు పిల్లల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఫెయిర్ ను దర్శించిన అనంతరం విద్యార్థుల ప్రజెంటేషన్ నైపుణ్యాన్ని ప్రశంసించారు. కార్యక్రమంలో కార్యదర్శి ప్రిన్సిపల్ యుగేందర్ రెడ్డి, ఉపాధ్యాయులు మధుసూదన్ రెడ్డి, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల్లో సైన్స్ పై ఆసక్తి పెంచేందుకు ఇలాంటి ఫేర్లు ఉపయోగకరమని వారు అభిప్రాయపడ్డారు. చిన్నారుల కొత్త ఆలోచనలే రేపటి భవిష్యత్తుకు పునాది అవుతాయని ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
మంది ప్రాణ అర్పించినారు. వారు రుధిరం మీద మా హస్తినాపురం వద్దు. ఇంతటితో ఆపేద్దాం కృష్ణ.
ఇప్పటి వరకు
నా వల్ల కాదు కృష్ణ.
నీ వల్ల అవుతుంది, విను. కర్మణ్యేవాధికారస్తే మా ఫలే.
ఈ పండుగ పది రోజుల ముందు నుంచే హడావిడి మొదలవుతుంది. ఏ పండుగకైనా
Good afternoon everyone.
ఇక్కడ చూడండి.
ఈరోజు మనం శ్రీ సరస్వతి విద్యానికేతన్ హై స్కూల్లో S L C and science fair and fun games అనే ఫేర్ మనం నిర్వహిస్తున్నాం ఇక్కడ. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనం lead curriculum one to fifth వరకు లీడ్ కరికులం ఫాలో అవుతున్నాం కాబట్టి వాళ్ళు ఏదైతే టర్మ్ వన్ అయితే ఏదైతే నేర్చుకున్నారో అది పేరెంట్స్కి ఎక్స్పోజ్ చేయడము. ఓన్లీ పేరెంట్సే కాదండి, ప్రతి అందరికీ మా స్కూల్లో ఏం జరుగుతుంది, మేము ఎవ్రీడే ఎలా పర్ఫామ్ ఇస్తాము, వాళ్ళ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు అనేది షోకేస్ చేయడానికి మనం ఇక్కడ వాడిని వన్ డే సైన్స్ ఫేర్ అనేది మనము నిర్వహిస్తున్నాము. సో ఇప్పటివరకు మనకి ఫైవ్ హండ్రెడ్ పేరెంట్స్ విజిట్ చేశారు ఆఫ్టర్నూన్ వరకే. సో మనకి జడ్జెస్ వచ్చారు,
Government college professor Reddappa, professor Madhusudan Reddy Madhusudan Reddy.
government college and professor గారు రెడ్డప్ప and Sudhakar Madhusudan Reddy sir గారు వచ్చారు మనకి ఇక్కడ. సో వాళ్ళ ద్వారా మనం ఈ జడ్జ్మెంట్ అనేది చేసి మనం వాలిడిక్టరీ ఫంక్షన్ ఈవినింగ్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. సో మనకి జడ్జెస్ కానీ పేరెంట్స్ కానీ మనకి ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటి అంటే, సో ఇంత బడ్జెట్ స్కూల్లో ఇన్ని వేరియేషన్స్ చూపించడం అనేది చాలా అప్రిషియేషన్ అని చెప్తున్నారు. So we will feel very proud that we're providing, even though we're the budget school, we're providing all the facilities like a corporate school. So.